ఈరోజు ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడానికి కారణం సెప్టెంబర్ 26, 27, 28 ఆ తేదీల్లో ఈ దసరా సాంస్కృతికోత్సవాలు సెలబ్రేట్ చేయటం కోసం మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని మిమ్మల్ని పిలవటం జరిగింది. ఇప్పుడు ఒక సేఫే కాకుండా దీనితో మిగతా చాలా ఆర్గనైజేషన్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం, అదేవిధంగా తరుణీతరంగాలు, సహాప్తి ఆర్గనైజేషన్, ఫోరం ఫర్ ఆర్టిస్ట్స్, జనశిక్షణ సంస్థాన్, భారత్ మహిళా మండలి, ఇన్నర్ వీల్, దివాస్, డాక్టర్స్, లాయర్స్, నృత్య అకాడమీలు, కోలాట గురువులు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ దసరా సాంస్కృతికోత్సవాలు 26, 27, 28 డేట్స్లో కాలేజీ స్టూడెంట్సు, స్కూల్ స్టూడెంట్సు, అదేవిధంగా సీనియర్ కేటగిరీ అంటే I mean మహిళలకి వాళ్ళకు కూడా ఈ డిఫరెంట్ కేటగిరీసు, డిఫరెంట్ యాక్టివిటీస్లో ఈ మన సాంస్కృతికోత్సవాలకు సంబంధించిన కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వాటిల్లో చాలా కేటగిరీస్ ఉన్నాయి. అంటే అలాగే చాలా I mean juniors category, seniors category, super seniors ఉన్నారు. వీళ్ళల్లో ఏంటంటే ప్రస్తుతం సమాజానికి కావాల్సిన అంశాలు ముఖ్యంగా ఎలా అంటే మహిళల సమస్యలు, వివక్షత, సమానత్వము, వరకట్నం అలాంటివి, అలాగే అక్రమ రవాణా, అసభ్య అశ్లీల సాహిత్యం, చిత్రాలు మరియు సాంఘిక సమస్యలు, అవినీతి, మాదక ద్రవ్యాలు. ముఖ్యంగా మీ అందరికీ ఈ రోజులో తెలుస్తుంది, రోజు పేపర్లో మనం చూస్తున్నాం ఈ డ్రగ్స్ మూలంగా అసలు ఎంత జరుగుతుంది అనేది మనకు బాగా తెలుస్తుంది. సో అది కూడా ఒక అంశమే. ఇలాంటి వాటన్నిటిలోకి కాంపిటీషన్స్ కండక్ట్ చేయటం, ఫ్లాష్ మాబ్స్, డిబేటు, ఎలక్యూషన్ ఇలాంటివన్నీ కండక్ట్ చేయటం జరుగుతుంది. దీన్ని యొక్క పర్పస్ ఏంటంటే మెయిన్ ఒక సమాజంలో ఒక వాళ్ళల్లో ఏంటంటే ఒక అవేర్నెస్ క్రియేట్ చేయటం వీటన్నిటి గురించి. అలాగే వాళ్ళ సృజనాత్మకత ఇలాంటివన్నీ బయటపడతాయి ఇలాంటి టాలెంట్స్ వల్ల. సో ఆ ఉద్దేశంతో ఈ సేఫ్ ఆర్గనైజేషన్తో పాటు మిగతా చాలా ఆర్గనైజేషన్స్ అన్నీ కలిపి ఇవి కండక్ట్ చేయటం జరుగుతుంది. దానికి ఇన్ఫర్మేషన్ అనేది మీరు ప్రెస్ ద్వారా సమాజానికి, మిగతా అందరి సభ్యులందరికీ కూడా, మిగతా మహిళలందరికీ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
దసరా సాంస్కృతికోత్సవాలండి ప్రతి సంవత్సరం లాస్ట్ టైము కూడా చేసాం మనం. మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం, అట్లాగే సేఫ్ స్టెప్ అహెడ్ ఫర్ ఈక్వాలిటీ, అట్లాగే తరుణీతరంగాలు, స్పృహార్తి, భారత మహిళా మండలి, ఫోరం ఫర్ ఆర్టిస్టులు, జనశిక్షణ సంస్థానం, ఇట్లాంటి పలు అభివృద్ధికరమైన సంఘాలన్నీ అభివృద్ధిని కోరుతూ ప్రజలు యువత అభివృద్ధి కోరుతూ ముందుకొచ్చే సంఘాలన్నీ కలిసి యువతకి ఒక మార్గనిర్దేశం చేయాలి, వాళ్ళ అవగాహన స్థాయిని పెంచాలి, ఒక చెడేంటి మంచేంటి, చెడుని నిర్మూలించడానికి ఏ రకమైన పద్ధతులు ఎట్లా చేయాలి అనే అంశంతో అనే అవగాహన కల్పించడానికి అని చెప్పి ఈ ఉత్సవాల్ని మేము కాంపిటీషన్స్ రూపంలో నిర్వహిద్దామని అనుకున్నాము. దీంట్లో జూనియర్స్ 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు జూనియర్స్ కేటగిరీలో, అట్లాగే అన్ని కాలేజీల్లో inter, degree, diploma, professional colleges విద్యార్థులందరూ సీనియర్స్ కేటగిరీగా, అట్లాగే సమాజంలో చదువులు అయిపోయి వృత్తుల్లో కానీ లేకపోతే హౌస్ మేకర్స్గా కానీ ఉన్న మహిళలు కానీ, అట్లాగే యువకులు, విద్యా పురుషులు అందరూ పాల్గొనే విధంగా ఈ పోటీలు రూపొందించడం జరిగింది. ఈ పోటీలు 26, 27 తేదీలు మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో, 28వ తేదీ సిద్ధార్థ ఆడిటోరియంలో ఇవి జరుగుతూ ఉంటాయి. దీనికి ముఖ్యులుగా పెద్ద రాజకీయ నాయకులు, అట్లాగే ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ని గెస్ట్లుగా పిలవటం అనేది జరుగుతూ ఉంది. దీంట్లో ప్రధానంగా చెడుని దునుమాడండి, మంచిని ప్రోత్సహించండి, సమాజంలో మంచిని పెంచండి అనేది థీమ్గా పెట్టుకుని వివిధ తరగతి అంశాల్లో ఈ పోటీల్ని నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది.
దసరా సాంస్కృతికోత్సవాలు పోయిన సంవత్సరం చాలా ఘనంగా జరిగినాయి. ఘంటసాల సంగీత కాలేజీలో దాదాపు 30 కోలాట దళాలు, అట్లాగే క్లాసికల్, జానపదాలు వీటన్నిటితో 2 రోజుల పాటు నిర్వహించాం. ఈ సంవత్సరం 3 రోజులు జరపాలని చెప్పేసి నిర్ణయించుకుని మొత్తం బ్రోచర్స్ ఇవన్నీ డిస్ట్రిబ్యూషన్ అయిన తర్వాత వరదలు వచ్చినాయి. దీని కారణంగా కొంత ఇబ్బంది అయింది. ఇప్పుడు కొంచెం లేటుగా దీన్ని ప్రెస్కి రిలీజ్ చేయాల్సిన అవసరం ఏర్పడింది. కానీ ఇప్పటికే కాలేజీలకి, స్కూల్స్కి వీటన్నిటికీ బ్రోచర్ వెళ్ళిన తర్వాత కొంతమంది ఖచ్చితంగా జరపాలి అని చెప్పేసి వాళ్ళ నుంచి కూడా డిమాండ్ వచ్చింది. అందుకని ఇంత ఇబ్బందుల్లో కూడా విజయవాడ నగరంలో ఒక రిక్రియేషన్గా ఇది ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి కనకదుర్గమ్మ ఇవాళ దసరా ఉత్సవాల సందర్భంగా కనకదుర్గమ్మ ఏదైతే మహిషాసుర మర్దని జరిపిందో, నవావతారాలు ఎత్తి ఆ రకంగా దుష్ట సమాజానికి వ్యతిరేకంగా పోరాడిందో, అట్లాగే మేము కోరుకునేది కూడా అన్ని ఆర్గనైజేషన్స్ కలిసి, ఒక్కళ్ళిద్దరు కాదు, దాదాపు 10-12 ఆర్గనైజేషన్స్ కలిసి ఈ రకంగా మొత్తం నిర్వహించాలని నిర్ణయించాం. దీనిలో అనేక సమస్యలు, ఇవాళ ప్రజలు సామాజిక సమస్యలు, అట్లాగే మహిళలు ఎదుర్కొనే సమస్యలు, యువత ఎదుర్కొనే సమస్యలు, వీటన్నిటినీ మొత్తం ఏంటంటే దీన్ని యువతీ యువకుల్లో ముఖ్యంగా ప్రజల్లో ఆ అవేర్నెస్ తీసుకొచ్చే దానికోసం, వాళ్ళ ఆలోచన శక్తిని, సృజనాత్మకతని వెలుగులోకి తీసుకొచ్చే దానికోసం మేము ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అందుకని దీన్ని మేము మిమ్మల్ని కోరేది ప్రెస్ నుంచి కొంచెం ప్రయారిటీ ఇచ్చి దీన్ని ప్రచారంలోకి తక్కువ టైంలో దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఏర్పడింది కనుక ప్రెస్ అందరినీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీన్ని విస్తృతంగా ప్రచారానికి మీరు మాకు అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి కూడా, హెల్ప్ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. అందుకని ఇది 26, 27 ఈ ఎంబీవీకే కేంద్రంలోని 4 హాల్స్ బుక్ చేసాము. అట్లాగే సిద్దార్ద అకాడమీ దానిలో ఫ్లాష్ మాబు, అలా కోలాటాలు 2 అక్కడ జరుగుతాయి. మిగతా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇక్కడే నిర్వహిస్తాము. అందుకని ఆ పద్ధతిలో ఏంటంటే ఇది ఉదయం 10 గంటలకే 2 చోట్ల కూడా స్టార్ట్ అవుతుంది. దీనికి సాంస్కృతిక శాఖ మంత్రిని, విద్యాశాఖ మంత్రిని వీళ్ళని పిలవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాము.